రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చేతులతోటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఈసారి అదే చేతులతోటి ఆయన నెత్తిన శఠగోపం పెట్టబోతున్నారు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పోస్టల్ ఓటింగ్ ట్రెండ్ని బట్టే ఈ విషయం అర్థమవుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు ఐదు లక్షల మందికి పైగా ఉద్యోగులు ఈసారి పోస్టల్ ఓటింగ్ కోసం అప్లై చేసుకున్నారు. ఉద్యోగ సంఘాల నేతలు చెప్పేదాని ప్రకారం అయితే గతంలో ఎప్పుడూ కూడా రెండు లక్షల మంది కూడా పోస్టల్ ఓటు కోసం అప్లై చేసుకునే వాళ్ళు కాదు. అలాంటిది ఇప్పుడు దాదాపు ఐదు లక్షల ఇరవై వేల మందికి పైగా ఉద్యోగులు పోస్టల్ ఓట్లు వేస్తున్నారు. దాన్ని బట్టి ఉద్యోగులు ఎంత కసిగా ఉన్నారో ఈసారి అర్థం చేసుకోవచ్చండి. ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద క్యూలే గత మూడు నాలుగు రోజులుగా. గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వచ్చినా కూడా ఓపిగ్గా నిలబడి ఉద్యోగులు ఆడా మగ అందరూ ఓటేస్తున్నారు. ఎలక్షన్ డ్యూటీలో ఉన్నా కూడా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఓటు హక్కు ఉపయోగించుకోవాలి అనేటువంటి పట్టుదల వాళ్ళలో కనిపిస్తుంది. కూటమి అంటే వీళ్ళందరికీ ఎంత ప్రేమ ఉందో తెలియదు కానీ, ఎంత అభిమానం ఉందో తెలియదు కానీ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే కోరిక మాత్రం బాగా కనబడుతోంది. పోస్టుల ఓట్లలో డెబ్భై శాతం వరకు కూటమి అభ్యర్థులకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది అని ఉద్యోగ సంఘాల నాయకుల అబ్జర్వేషన్ అండి. రేపు సాయంత్రం వరకు అంటే ఏప్రిల్ ఎనిమిదో తేదీ వరకు కూడా ఈ పోస్టల్ ఓటింగ్ నడుస్తుంది. ఈ ఐదు లక్షల పోస్టల్ ఓట్లు కాకుండా మరొక మూడు నుంచి నాలుగు లక్షల మంది ఉద్యోగులు మే పదమూడున మిగతా వాళ్ళతో పాటు ఓటు హక్కు వినియోగించుకుంటారు. వీళ్లతో పాటు మరొక నాలుగు లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. అంటే మొత్తం ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి పన్నెండు లక్షల మందికి పైగా ఉన్నారు. వీళ్ళని కనుక కుటుంబాలుగా తీసుకుంటే కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల మంది ఉంటారు, భార్యాభర్త తీసుకున్నా కూడా. ఈ ముప్పై లక్షల మందిలో మెజారిటీ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు వైసీపీ ప్రభుత్వ విధానాల పట్ల విసిపోయి ఉన్నారు. అది అందరికీ తెలుసు. నాకున్న సమాచారం ఏంటంటే ఈ ముప్పై లక్షల ఓట్లలో కనీసం డెబ్భై శాతం ఓట్లు ఈసారి జగన్మోహన్ రెడ్డి పార్టీకి వ్యతిరేకంగా, కూటమికి అనుకూలంగా పడతాయి. దాదాపు లక్షా ఇరవై ఐదు వేల మంది గ్రామ సచివాలయ ఉద్యోగుల్లో కొంతమంది, అరవై నాలుగు వేల మంది ఆర్టీసీ ఉద్యోగుల్లో కొంతమంది, అట్లాగే మత కుల ప్రభావంతో ఓట్లు వేసేటువంటి కొంతమందిని మినహాయిస్తే మిగతా ఉద్యోగుల్లో సింహభాగం ఈసారి కూటమికే ఓట్లు వేస్తారు అని చెప్పి ఉద్యోగ సంఘాల నాయకుల నుంచి వస్తున్న సమాచారాన్ని బట్టి మనకు తెలుస్తోందండి.
వైసీపీకి ఇది ఖచ్చితంగా పెద్ద దెబ్బే. నేను సాధారణంగా వేరే జర్నలిస్టులు లేక వ్యాఖ్యాతలు చేసే కామెంట్ల మీద, వ్యాఖ్యానాల మీద మాట్లాడడానికి ఇష్టపడను. కానీ ప్రొఫెసర్ నాగేశ్వర గారు లేటెస్ట్గా చేసినటువంటి ఒక కామెంట్ చూసిన తర్వాత మాట్లాడకపోవడం కరెక్ట్ కాదు అనిపించింది. అదేంటంటే, ఆస్తి పత్రాల మీద, పాస్బుక్ల మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ముద్రించటం అనేటువంటి అంశం. ప్రైవేటు వ్యక్తుల ఆస్తి పత్రాల మీద జగన్మోహన్ రెడ్డి గారు తన ఫోటో ఎలా వేసుకుంటాడు అనే ప్రశ్నని మేధావులే కాదు సామాన్యులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అడుగుతున్నారు. ఎందుకంటే ఇట్లా ముఖ్యమంత్రి గారు తన ఫోటోలు వేసుకోవడం అనేది ఫ్యూడల్ తత్వం అని, ఫ్యూడల్ మనస్తత్వం అని చదువులేని వారికి కూడా అర్థమవుతుంది. కానీ చాలా విచిత్రంగా నాగేశ్వర గారు ప్రభుత్వం ఇచ్చే డాక్యుమెంట్ మీదైనా జగన్మోహన్ రెడ్డి గారు తన బొమ్మ వేసుకుంటే తప్పేంటి అని అడిగారు. ఇందుకోసం ఆయన చేసిన సమర్థన చూస్తే ఎవరికైనా దెమ్మ తిరగాల్సిందే. భూమి నీది కావచ్చు, పుస్తకం నీది కావచ్చు, కానీ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు కదా, అందుకోసం ఆయన బొమ్మ ఉంటుంది. ఇదండి నాగేశ్వర గారి రీజనింగ్. ఈ వాదనలో డొలతనాన్ని ఎంత బుర్ర తక్కువ వాళ్ళైనా కూడా గ్రహిస్తారు. అసలు ఈ రకమైన లాజిక్ కూడా తీయవచ్చు అని చెప్పి బహుశా ఎవరు ఊహించి ఉండరు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ప్రభుత్వానికి మధ్య తేడా తెలియదు నాగేశ్వర గారికి అని చెప్పి అనుకోవాలా? ఫ్యూడల్ వ్యవస్థలో ఉండే రాచరికానికి ప్రజాస్వామ్యంలో ఎన్నిక ద్వారా పదవి చేపట్టే ముఖ్యమంత్రికి మధ్య తేడా తెలియని స్థితిలో ఉన్నారా నాగేశ్వర గారు? ఇందిరానే ఇండియా, ఇండియానే ఇందిరా అని చెప్పి అప్పుడెప్పుడో డీకే బారువా అని చెప్పి కాంగ్రెస్ అధ్యక్షుడు ఉండేవాడు. ఆయన ఒక నినాదం తీసుకొచ్చాడు. జగన్ అంటే ప్రభుత్వం, ప్రభుత్వం అంటే జగన్ అనే సరికొత్త నినాదాన్ని ఇప్పుడు తీసుకొస్తున్నారు నాగేశ్వర్ గారు. భూమి నీది కావచ్చు, పుస్తకం నీది కావచ్చు, కానీ ఇస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఇది నాగేశ్వర్ గారు చాలా తెలివిగా అడుగుతున్న ప్రశ్న. ముఖ్యమంత్రి అనే పదవికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి మధ్య అంతరం తెలియనంత వ్యక్తి పూజలో, నియంతృత్వ ఆరాధనలో మునిగి తేలుతున్నారా నాగేశ్వర్ గారు? ఏపీ అంటే జగన్, జగన్ అంటే ఏపీ అనే నినాదాన్ని ప్రజలకు ఇస్తున్నారా ఆయన? ప్రభుత్వం ఇచ్చే సర్టిఫికేట్ మీద ఎంఆర్ఓ సంతకం పెట్టడం లేదా అనే ఒక క్లెవర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారండి. మరి పాస్బుక్ మీద ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి సంతకం కాదు కదా, ఆయన ఫోటో ఎందుకు ఉండాలి? పాస్బుక్ మీద ఉండేది ఎంఆర్ఓ గారి సంతకం కదా, మరి ఎంఆర్ఓ గారి ఫోటో ఎందుకు పెట్టరు? ఏ సర్టిఫికెట్ మీద ఏ అధికారి సంతకం ఉంటే ఆ అధికారి ఫోటో దాని మీద ఉండాలి కదా, నాగేశ్వర గారి కన్వల్యూటెడ్ లాజిక్ ప్రకారం.
అసలు నాగేశ్వర్ గారి ప్రకారం మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే నియంతృత్వ వ్యవస్థలో ఉన్నామా? ఏ ప్రజాస్వామ్య దేశంలోనైనా ప్రపంచంలో ఎక్కడైనా ప్రభుత్వం ఇచ్చేటువంటి సర్టిఫికెట్ల మీద ముఖ్యమంత్రులు, గవర్నర్ల ఫోటోలు ఉంటాయా? ఆ లెక్కన ముఖ్యమంత్రి కంటే ప్రధానమంత్రి గారు పెద్దవాడు కదా, మన ఆస్తుల మీద ఆయన ఫోటో ఉండటం కరెక్ట్ కదా నాగేశ్వర గారి లాజిక్ ప్రకారం. ఆయన ఒప్పుకుంటాడా దానికి? నాగేశ్వర గారి లాజిక్ అబ్సర్డ్, ఫాల్స్, ప్రిపోస్టర్స్. వ్యక్తికి వ్యవస్థకి మధ్య ఉన్న గీతని అది చెరిపేస్తుంది. అధికారుల విధుల్లో భాగంగా పెట్టే సంతకానికి ముఖ్యమంత్రి గారు తన బాకా ఊదుకోవడానికి, తన అహాన్ని సంతృప్తిపరచుకోవడానికి, తన పెత్తనాన్ని నిరూపించుకోవడానికి ముద్రిస్తున్నటువంటి ఆయన ఫోటోకి మధ్య తేడా తెలియని మైకంలో పడిపోయారా నాగేశ్వర్ గారు? ఫోటోలు వేసుకోవడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది సింపుల్గా ప్రజల మీద, ప్రజల ఆస్తుల మీద నాదే పెత్తనం అనేటువంటి మెసేజ్ని ఇవ్వడం. మధ్యయుగాల్లో రాజులకు మళ్ళీ తనకేదో డివైన్ రైట్ ఉన్నది అని చెప్పి ఆయన భావించుకోవడం. అటువంటి అప్రజాస్వామిక ఫ్యూడల్ ప్రాక్టీస్ని తార్కిక వక్రీకరణ ద్వారా జనాన్ని నమ్మించగలను అని చెప్పి నాగేశ్వర గారు అనుకుంటున్నారు. కానీ జనం మీరు అనుకున్నంత పిచ్చివాళ్ళు కాదు. పాస్బుక్ మీద ఎంఆర్ఓ సంతకానికి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మకి మధ్య తేడా వాళ్ళకి బాగా తెలుసు. Keep your twisted logic to yourself Nageshwar గారు. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్ ట్విట్టర్లో పెట్టారండి ఒక ట్వీట్. ఏమిటంటే ఈ ట్వీట్ చదువుతాను ముందు. నీ బుద్ధి మళ్ళీ చూపించావుగా ఎన్సీబీఎన్. కమ్మ సామాజిక వర్గానికి చెందిన పెమ్మసానిని దర్జాగా కారులో కూర్చోబెట్టి కాపు సామాజిక వర్గానికి చెందిన బాలశౌరిని అదే కారుకి వేలాడదీశావే, ఇదేనా సామాజిక న్యాయం? కాపులను చంద్రబాబు ఎంత చులకనగా చూస్తాడో ఇంతకంటే ఉదాహరణ కావాలా పవన్ కళ్యాణ్? ఆలోచించుకోండి కాపు సోదరులారా. ఇంత నీచాతి నీచంగా ఎవరైనా ప్రచారం చేయగలరా? ఇంత నీచాతి నీచంగా ఇంత దిగజారిపోయి కులాల పేరు మీద నాయకులను ఐడెంటిఫై చేయగలరా? చంద్రబాబు నాయుడిని, ఆ పెమ్మసాని చంద్రశేఖర్ని కులం పేరు మీద ఐడెంటిఫై చేయటం, బాలశౌరి గారిని కులం పేరు మీద ఐడెంటిఫై చేయటం, పవన్ కళ్యాణ్ని కుల నాయకుడిగా చూపించటం, కాపుల్ని అడ్రస్ చేయటం, దీన్ని కూడా ఎన్నికల సంఘం యాక్చువల్గా పరిగణలోకి తీసుకోవాలండి. వాస్తవంగా ఇంత నీచంగా కులాన్ని ఉపయోగించుకునేటువంటి రాజకీయ పార్టీ బహుశా మరేదీ లేదేమో. ఎంతో దిగజారిపోయారు రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు అని చెప్పి అనుకుంటాం కదా. ఇక ఎంతకంటే దిగజారిపోవడం సాధ్యం కాదు అనుకుంటే ఇంకా అధపాతాళానికి తీసుకెళ్ళగల కెపాసిటీ ఓన్లీ వైఎస్ఆర్సీపీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన చుట్టూ ఉన్న భజన బృందానికి ఉందండి.
ఇక్కడ ఫొటోస్ ఉన్నాయి రెండు. ఏంటి ఫొటోస్, ఏం వేశారు వీళ్ళు? చంద్రబాబు నాయుడు గారు ప్రచారానికి వెళ్ళినట్టున్నారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన కారులో ఉండి పైన పైనుంచి అందరినీ చేతులు ఊపుతున్నాడు. అక్కడ డ్రైవర్ పక్కన సీట్లో పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి కూర్చొని ఉన్నాడు. అదొక ఫోటో. రెండవ ఫోటో అదే కారులోనో మరో కారులోనో బాలశౌరి గారు మచిలీపట్నం జనసేన ఎంపీ అభ్యర్థి అతను, ఆయన దాని మీద నిలబడి అక్కడ స్టెప్ మీద నిలబడి కారులో అందరూ చాలామంది రాజకీయ నాయకులు నిలబడి కనప కనిపించాలి జనానికి, అందరూ కనపడి నిలబడతారు. అక్కడ ఆ స్టెప్ మీద నిలబడి ఉన్నాడు. కాబట్టి వీళ్ళ యొక్క ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే పెమ్మసాని చంద్రశేఖర్ తన కులం వాడు కాబట్టి లోపల కూర్చోబెట్టుకున్నాడు, బాలశౌరి గారు తన కులం కాదు కాబట్టి కాపు కులం కాబట్టి ఆయన బయట కారు మీద స్టెప్ మీద పెట్టాడు. ఇదండి వాళ్ళు వేసిన ఫోటో. ఇదనమాట కుల వివక్ష అని చెప్పటానికి ఈ కులపిచ్చి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి వాళ్ళు చూపించినటువంటి ఆధారం అది. వెంటనే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంకొక ట్వీట్ చేసి అందులో పెట్టారండి. ఏంటంటే, నీ కులహంకారంతో కూడా కళ్ళు కనపడవా జగన్, ఎన్నాళ్ళు ఇలా కుల రాజకీయంతో చలికాచుకుంటావు అని రెండు ఫోటోలు వేశారు. ఇందులో ఇదే పెమ్మసాని చంద్రశేఖరు బాలశౌరి గారు ఎట్లా నిలబడి ఆ స్టెప్ మీద కారు పక్కన ఉన్నాడో అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ఉన్నాడు. సేమ్ అదే పొజిషన్లో ఉన్నాడు ఆయన కూడా. అంటే కాసేపు వాళ్ళు బయట నిలబడ్డారు, కాసేపు వీళ్ళు బయట నిలబడ్డారు. అందులో పెద్ద విశేషం ఏముంది? దానికి కులాలను అంటగట్టి కాపులు కమ్మలు అని చెప్పి విభేదాలు తీసుకురావడానికి ఎంత నీచాతి నీచమైన ప్రయత్నం చేసిందో చూడండి వైఎస్ఆర్సీపీ. అసలు అఫీషియల్ హ్యాండిల్లో ఇటువంటి ట్వీట్ చేయగలరు అని చెప్పి ఈ మధ్యకాలం వరకు బహుశా ఎవరు ఊహించి ఉండరు. ఆ స్థాయి దిగజారుడండి వీళ్ళది.